Hello guys, welcome to V R S Talks. నేను మీ విఆర్ఎస్. కస్తూర్బా గాంధీ బాలికా విద్యాలయం నోటిఫికేషన్ అయితే రిలీజ్ అవ్వడం జరిగింది కదా, వెయ్యి తొంభై ఐదు పోస్టులు గాను. అయితే ఆ వెయ్యి తొంభై ఐదు పోస్టులో రెండు రకాల పోస్టులు ఉన్నాయి. ఒకటి వచ్చేసి టీచింగ్ పోస్టులు పార్ట్ టైం బేస్ మీద, ఇంకోటి వచ్చేసి non టీచింగ్ పోస్టులు కూడా ఉన్నాయి. మరి టీచింగ్ పోస్టులకి ఎలిజిబిలిటీ ఇక్కడ మనం చూసుకుంటే డిగ్రీ అడగడం జరిగింది, బ్యాచిలర్స్ డిగ్రీ. వేరేజ్ ఇక్కడ non టీచింగ్ పోస్టులు మనం చూసుకుంటే తెలుగు రాయడం చదవడం వస్తే సరిపోతుంది. అయితే దాన్ని మరి ఆ వీడియో మనం కంప్లీట్గా చేసాం. అంటే అప్లికేషన్ ఎలా అప్లై చేసుకోవాలి, ఏ విధంగా చేయాలి అండ్ ఏ విధంగా ఆ రిక్రూట్మెంట్ ప్రాసెస్ ఉంటుంది అనేది సపరేట్ వీడియోలో మనం చేసాం. కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడని వాళ్ళు చూడండి. అండ్ ఈ వీడియోలో మనం ఈ అప్లికేషన్ ప్రాసెస్ ఎలా ఫిల్ చేసుకోవాలనేది అయితే చెప్పడం జరుగుతుంది. అండ్ ఈ అప్లికేషన్ ఏదైతే మనం ఇక్కడ డిస్ప్లే చేస్తున్నామో ఇది మీరు మీ అడిషనల్ ప్రాజెక్ట్ కోఆర్డినేటర్ ఆఫీస్ ఏదైతే ఉంటుందో అక్కడ అందజేయాలన్నమాట. అక్కడ అందజేయాలి తప్ప మీరు ఆన్లైన్లో అప్లై చేయడానికి అయితే కుదరదు, రైట్? సో ఆ వీడియో చూడండి, వేరే వీడియోలో మనం చేసాం. అయితే ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేసి హైప్ చేయడానికి అయితే ట్రై చేయండి. నేను ప్రతిదీ కూడా మీ ముందుకు తీసుకొస్తాను, మీరు ఎక్కడ వెతకాల్సిన అవసరం లేదు. ఏదైనా సరే మన ఛానల్లో ఉండేటట్టు అయితే నేను చేస్తాను. ఇక్కడ చూసారు కదా, మనం application for type three K G B V అని ఉంది. అండ్ ఈ కింద మనం చూసుకుంటే application for type four K G V B, అంటే ఇక్కడ టైప్ ఫోర్లో వార్డెన్, పార్ట్ టైం టీచింగ్ ఇవందరూ కూడా వచ్చారు. మరి ఇక్కడ టైప్ త్రీలో మనం చూసుకుంటే vocational instructor, computer instructor, A N M, attender వగైరా పోస్ట్ అన్ని కూడా రావడం జరిగింది. మరి ఏ పోస్టులకైనా అప్లికేషన్ ఫామ్ ఒకేలా ఉంది. అండ్ మీరు అక్కడ ప్రయారిటీ కూడా ఇవ్వాలి అప్లై చేసేటప్పుడు. నేను అది మీకు చూపిస్తూ ఉంటాను. అంటే ఏ పోస్ట్కి అప్లై చేస్తున్నారు అనేది మీరు ప్రయారిటీ వన్ బై వన్ ఒక ఐదు వరకు మీరు ఇవ్వచ్చు. మరి ఇక్కడ చూసుకుంటే అభ్యర్థి పేరు ఏదైతే మీ నేమ్ ఉందో మీ నేమ్ అనేది కరెక్ట్గా ఉండాలి. సీరియల్ నెంబర్ వన్ చూసారు కదా, మీ రిజిస్టర్డ్ నేమ్ ఇవ్వాలి. అలానే తండ్రి ఆర్ భర్త పేరు అనేది ఇవ్వాలి. మీకు మ్యారేజ్ అయిపోయింది అనుకోండి, మీ భర్త పేరు ఇవ్వచ్చు, లేదంటే మీ తండ్రి పేరు అయితే ఇవ్వచ్చు. అండ్ then me Aadhaar number ఇవ్వాలి. పుట్టిన తేదీ కూడా మీ టెన్త్ క్లాస్ రికార్డులో సరిపోయేటట్టు ఉండాలి. దాంతోపాటు మీ ఏది మీ ఆధార్ కార్డులో కూడా యాజ్ it is ఉండేటట్టు ఉండాలి. అండ్ then మీ వయసు అనేది ఇవ్వాలి ఇక్కడ. ఎందుకంటే ఇక్కడ మనం వయసు పరిమితి ఉంది కదా, వయో పరిమితి అనేది మనకి ఇక్కడ ఆల్రెడీ ఇవ్వడం జరిగింది. ఎవరైతే ఇక్కడ జనరల్ కేటగిరీ కానీ are ex service men women, ఎవరైతే ఎక్స్ సర్వీస్ ఉమెన్ ఉన్నారో వాళ్ళకి నలభై ఐదు సంవత్సరాలు అయితే ఇవ్వడం జరిగింది. అండ్ ఇంకా వయోపరిమితి మనం చూసుకుంటే ఇక్కడ B C, S C, S T and E W S వర్గాల వారికి ఐదు సంవత్సరాలు ఇవ్వడం జరిగింది. అండ్ ఫిజికల్లీ డిసేబుల్డ్ వాళ్ళకి ఏడు సంవత్సరాలు ఇవ్వడం జరిగిందనమాట, రైట్? అండ్ then ఇక్కడ మనం కులం పేరు ఉప కులాలతో సహా మీరు రాయడం జరగాలి. అండ్ స్థానిక మండలం, మీ మండలం పేరు రాయాలి. స్థానిక గ్రామం, మీ గ్రామం పేరు కూడా రాయాలి. దాంతోపాటు స్థానిక నివాసం నుంచి మీ కేజీబీవీ స్కూల్ ఎంత దూరం ఉంది ఆ విద్యాలయాలు అనేది కూడా మీరు అక్కడ కిలోమీటర్లో ఆ దూరం ఎంత ఉందనేది రాయాలి. అండ్ మీ స్థానిక జిల్లా ఏదనేది రాయాలి. విద్యా అర్హతలు, ఇక్కడ విద్యా అర్హతలు ఇన్ని ఎందుకు ఇచ్చాడు, ఇంత లైన్ ఎందుకు ఇచ్చాడంటే మీ హైయెస్ట్ క్వాలిఫికేషన్ ఏదైతే ఉందో అది రాయండి. దాని తర్వాత వన్ బై వన్ తగ్గించుకుంటూ రండి పదవ తరగతి వరకు.
ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఇప్పుడు బ్యాచిలర్స్ డిగ్రీ చేశారనుకోండి, అక్కడ రాయండి బ్యాచిలర్స్ డిగ్రీ అని రాయండి. దాని కింద ఇంటర్మీడియట్ అయితే ఇంటర్మీడియట్, లేదంటే డిప్లొమా చేస్తే డిప్లొమా అని రాయండి, దాని కింద టెన్త్ క్లాస్ అని రాసుకోండి. అండ్ దరఖాస్తు చేస్తున్న K G B V or A P M S Z P Z P H S ఎక్కడ అనేది కూడా మీరు అక్కడ ఇవ్వాలి. దాని తర్వాత దరఖాస్తు చేస్తున్న పోస్ట్ అనేది మీరు ఇవ్వాలన్నమాట. చూసారా, ఐదు ఆప్షన్స్ ఇచ్చాడు. అంటే ఐదు ఆప్షన్స్ దేనికి, ఏ పోస్ట్కి మీరు అప్లై చేస్తే ఆ పోస్ట్ నేమ్ అనేది వన్ బై వన్ మీరు ప్రయారిటీ ఇచ్చుకోవచ్చు. అండ్ సమాచారం కోసం అడ్రస్ రాయండి, మీ ఇంటి నెంబరు, వీధి. ఇంటి నెంబర్ ఏం లేదనుకోండి ఐఫన్ పెట్టేయండి, అంటే ఇలా డాష్ పెట్టండి, అడ్డగీత, వీధి, గ్రామం, మండలం, జిల్లా, పిన్ కోడ్ అనేది ఇంపార్టెంట్, అది కూడా రాయండి. అండ్ అభ్యర్థి ఫోన్ నెంబర్, ఇక్కడ రెండు నెంబర్స్ అడగడం జరిగింది. ఒకటి మీ ప్రైమరీ ప్రైమరీ నెంబర్, ఇంకోటి సెకండరీ నెంబర్ ఇవ్వండి. లేదా ఒకటి మీకు ఒకే సిమ్ ఉంటే ఒక నెంబర్ మీద ఇచ్చేసి ఇంకోటి మీ ఫాదర్ ఆర్ హస్బెండ్ నెంబర్ అయితే ఇచ్చుకోవచ్చు. అయితే దీంతో పాటు ఇంకా మీరు ఏం అటాచ్ చేయాలంటే సపోర్టింగ్ డాక్యుమెంట్స్, మీ ఆధార్ కార్డు ఉండాలి. అండ్ అడ్రస్ ప్రూఫ్ అన్నారు కదా, ultimately your Aadhaar card will be your address proof. And విద్యా అర్హత సర్టిఫికేట్లు అనేది కావాలి. మీ హైయెస్ట్ డిగ్రీ ఏదైతే చదివారో ఆ సర్టిఫికేట్ ఉంచండి. దాంతోపాటు మీకు ఏమైనా వయోపరిమితి వర్తించింది అనుకోండి, caste relaxations, exemptions, so caste certificate కూడా మీరు జతపరిస్తే మంచిది. దాని తర్వాత కింద దరఖాస్తుదారుని సంతకం ఉంది కదా, అక్కడ మీ సంతకం పెట్టండి. తేదీ దగ్గర ఏ రోజు అయితే మీరు సబ్మిట్ చేయాలనుకుంటున్నారో ఆ తేదీ వేయండి. కింద పరిశీలదారుకులు సంతకం ఇవంతా కూడా ఫర్ ఆఫీస్ యూజ్, మీరు ఏమి ఫిల్ చేయాల్సిన అవసరం లేదు. సో ఈ విధంగా మీరైతే ఇచ్చుకోవచ్చు. అండ్ టైప్ ఫోర్ కూడా అదే అప్లికేషన్ ప్రాసెస్ ఒకటే, ఏదైనా సరే ఒకేలా ఉంది. సో చెప్పిన డీటెయిల్స్ మాత్రమే మీరు ఫిల్ చేసి అప్లై చేసుకోవచ్చు. ఈ విధంగా అయితే చేసుకోండి, ఖచ్చితంగా మీకు యూజ్ అయితే అవుతుంది. ఇలానే కీప్ వాచింగ్. Thank you.